నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi TV channel. ఈ రోజు మనతో పాటు గురువు గారు అల్లికంటి phani krishna sharma గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మ, శ్రీరామ జయం.
గురువుగారు, అంటే ఎన్నో మీడియాస్లో మీరు వీడియోస్ ఇస్తున్నారు, జనాలకి యూజ్ అయ్యే కంటెంట్ చెప్తున్నారు. సో అందుకని ఈరోజు మేము మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఆస్తులు అమ్ముకోవాలి అనుకుంటారో, అమ్ముకోవాల్సినప్పుడు సరైన వాళ్ళకి అంత రాక, కొనేవాళ్ళు రాక, వచ్చినా కూడా అదే టైంలో వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవడము, ఆ బడ్జెట్కి వాళ్ళు రీచ్ అవ్వకపోవడము, ఇట్లాంటివి ఎన్నో సమస్యలతో ఉంటారు కదా. వాళ్ళకి అంటే ఖర్చు లేకుండా చేసుకునే పరిహారాలు కొంచెం చెప్తారా?
సంతోషం తల్లి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో మరి ఇబ్బందులు ఉన్న ఆస్తులా లేకపోతే మామూలుగా వాళ్ళ ఒక క్లియర్ టైటిల్స్ ఉన్న, అంటే వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి వెరీ గుడ్, తెలివిగల దాన్ని సంతోషం.
రెండిటికి చెప్పండి. అంటే అందరూ ఉంటారు కదా.
అయితే ఈ పరిహారాలను ఎట్లా అంటే మీరు అడిగేది ఏంటంటే నన్ను తక్కువ ఖర్చుతో, అంటే ఎక్కువ డబ్బులు ఖర్చుగా ఉన్నటువంటి పరిహారాలు అడుగుతున్నారు. మొట్టమొదటిగా మనం క్లియర్ టైటిల్ ఉన్నటువంటి ఆస్తులు. క్లియర్ టైటిల్ అంటే వాళ్ళ పేరు మీద ఆస్తులు ఉండి వాళ్ళని ఈ ఆస్తులు అమ్ముకోవడం అనేది ఒక బాధాకరమైన చర్యనే. కాబట్టి ఈ కరోనా ఈ దాని తర్వాత చాలామంది జీవితాలు అనేవి అస్తవ్యస్తం అయిపోయాయమ్మ. ఎందుకంటే నాకు రెగ్యులర్గా ఈ ఫోన్ కాల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. నేను దాంట్లో సక్సెస్ఫుల్గా కూడా కొన్ని ఛానల్స్ కూడా చెప్పాను. మళ్ళీ ఈ ఛానల్ కూడా నేను రిపీట్ చేస్తాను, ఎందుకంటే ఈ ఛానల్ వాళ్ళ ప్రేక్షకులు కూడా వెళ్ళాలి. సో మీరు అడిగినటువంటి కంటెంట్ ఫస్ట్ మనం ఏం చేద్దాం, మంచి క్లియర్గా ఉన్నటువంటి క్లియర్ టైటిల్, అంటే ఇబ్బందులు ఉన్న వారసత్వం ఇబ్బందులు అట్లాంటివి లేకుండా, కోర్టు కేసు అట్లాంటివి కాకుండా ఉన్నటువంటి ఆస్తులు ఎలా అనేది మనం చూద్దాం.
ఓకే.
మొట్టమొదటిగా మనకు మీరు ఒక తెల్ల జిల్లేడు వినాయకుడు అని దొరుకుతుంది. మీకు షాప్లో వెళ్తే ఒక 78 చిన్నది ఒక తెల్ల జిల్లేడు వినాయకుడు తెచ్చుకోండి, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకండి.
ఓకే.
తర్వాత చందనం పొడి, గంధం వేరు చందనం వేరు, చందనం పొడి ఒకటి డబ్బా తెచ్చుకోండి, అది కూడా ఒక 50 60 ఎంతనో ఉంటుంది, అది తెచ్చుకోండి.
ఓకే.
తర్వాత తెల్లటి మంచి క్లాత్, ఈ క్లాత్ విషయంలో కొంచెం కాంప్రమైజ్ కాకండి, సిల్క్ క్లాత్ తెల్ల కలర్ది, ఈ మూడు తెచ్చుకొని అదేవిధంగా ఏదైతే ఆస్తి అమ్మాలనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ని మీరు అమ్మాలనుకుంటున్నారు.
ఓకే.
సో మన అది క్లోజ్ చేయ కావాలంటే డోర్ క్లోజ్ చేయి. ఏదైతే ఆస్తిని అమ్మాలనుకుంటున్నారో ఏం చేయాలంటే ఈ వస్తువులతో పాటుగా భూమి అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, అది ఈజీగా మీకు అర్థమయ్యే భూమి కానీ, అది అపార్ట్మెంట్ కానీ, ఇల్లు కానీ ఏదైనా సరే
ఓకే.
మీకు అది అర్థమయ్యేటట్టు కూడా చెప్తాను. మీరు వెళ్ళి ఆ 8 దిక్కులు అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులు, ఈశాన్య, వాయువ్య, నైరుతి, అంటే 8 దిక్కులు.
మూలలు, దిక్కులు.
ఎస్. తర్వాత పిడికెడు మట్టిని తీసుకోండి, పిడికెడు చాలు.
ఓకే.
ఎవరు తీసుకోవాలి మళ్ళీ ఒక ప్రశ్న వస్తుంది, అది కూడా చెప్తాను. ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో, అంటే ఎవరి పేరు మీద వారు వెళ్ళి తీసుకోవాలి వాళ్ళు.
ఓకే. ఆస్తి ఎవరి పేరు మీద అవుతుందో ఆ యజమాని.
ఇక ఆయన తప్పని పరిస్థితుల్లో వాళ్ళ భార్య కానీ కొడుకు కానీ ఎవరైనా చేయొచ్చు తప్పని పరిస్థితుల్లో.
ఓకే.
సో ఈ తీసుకొని సెంటర్ పాయింట్ అంటే భూమికి సెంటర్ పాయింట్, ఆ ఇంటికి సెంటర్ పాయింట్. మీరు కసువు ఊడుస్తారు కదా, కసువు ఊడ్చినప్పుడు ఆ సెంటర్లో ఏదో దుమ్ము ఏర్పడుతుంది, ఆ దుమ్ము లేదా భూమికి సెంటర్ పాయింట్లో ఆ మట్టి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ విధంగా 9 ప్లేసెస్లో మట్టిని సేకరించాలి.
ఓకే. హ్మ్.
సేకరించుకొని మీరేం చేయాలి, ఆ యొక్క తెల్ల బట్ట ఉంటుంది కదా, ఆ తెల్ల బట్టలో ఆ మట్టిని అంతా వేసేసుకోండి.
హ్మ్. హ్మ్.
వేసుకొని ఇంటికి తెచ్చుకోండి.
ఓకే.
మీరు తెల్ల జిల్లేడు గణపతి ఒకటి తెచ్చుకున్నారు కదా, ఆ తెల్ల జిల్లేడు గణపతిని దాంట్లో ఆ మట్టిలోని పెట్టేసి మూట కట్టేసింది.
హ్మ్. హ్మ్.
దాన్ని సేకరించిన మట్టి అంటే మీరు తీసుకొచ్చుకున్నటువంటి మట్టి.
ఓకే. హ్మ్.
తర్వాత ఆ మట్టిని ఏం చేయండి అంటే ఆ మూట కట్టేసి చందనం తెచ్చుకున్నారు కదా, చందనం దాన్ని <clears throat> మీ యొక్క ఇంటి దగ్గర గణపతి, మీ పూజా స్థలం ఉంటే ఆ ఇంటి దగ్గర గణపతి ఉంటే, లేదంటే దానికి ఒక సపరేట్ ట్రాక్ ఏర్పాటు, అంటే ఒక సపరేట్ ప్లేస్, మంచి ప్లేస్, పూజా గది is the best place పెట్టేసుకొని, కొంతమంది పూజా గది ఉండదు, మంచి ప్లేస్లో, నీట్ శుద్ధి ఉన్నటువంటి ప్లేస్లో 14 రోజులు చేయాలి ఈ క్రియ.
హ్మ్. అవును. హ్మ్. ఇంట్లో గణపతి పూజ రూమ్‌లో. హ్మ్. హ్మ్. okay. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చందనం పొడిని ఏం చేయండి, దానిపైన కొంచెం తీసుకొని చేతిలో తీసుకొని ఓం గం, సింపుల్గా మంత్రం, ఇంకా వేరే ఉంటాయి, బట్ ఓం గం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని ఒక 108 సార్లు చదువుకుంటూ కొద్ది కొద్ది ఆ చందనాన్ని ఆ యొక్క మూటపై వేయండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ మూట తీసుకొచ్చి ఇంట్లో దేవుడి రూమ్‌లో పెట్టాలి.
పెట్టుకోవాలి, ప్లేస్లో పెట్టుకోవాలి.
లేదంటే ఏదైనా మంచి ప్లేస్‌లో పెట్టుకోవాలంటారు.
అదే మూటపైన ఇవంతా చేయాలి.
ఇదంతా.
ఎన్ని రోజులు చేయాలంటే 14 రోజుల పాటు చేయాలి.
ఓకే.
How much days?
హ్మ్.
14 days.
14 days.
కొంతమంది ఆడవారి పేరు మీద ఉంటే వాళ్ళకు సైక్లింగ్ ఇట్లాంటివి కొన్ని వస్తాయి నెలసరి, అది బ్రేక్ చేసి మళ్ళీ 5th day నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో అది కౌంట్ అవుతుంది.
హ్మ్.
తర్వాత వచ్చే కామన్ డౌట్స్ ఏంటంటే, మరి మాది అపార్ట్మెంట్ కదా, మాకు చుట్టుపక్కల మట్టి దొరకదు.
హ్మ్. మట్టి ఉండదు.
చుట్టుపక్కల ట్రై చేయండి ప్లీజ్.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీకు చుట్టుపక్కల మట్టి దొరకని పక్షం చిన్న చిన్న రేణువులు ఉన్నా సరే, లేదా గోడకున్న చిన్న చిన్న రేణువులు ఉన్నా సరే, చిన్న చిన్న అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గోడలు ఉంటాయి, దానికి మనం మట్టి దొరకదు కదా.
హ్మ్. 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 అవును.
అటువంటిప్పుడు ఏంటంటే చిన్న చిన్న రేణువులు, అంటే కసువు ఊడ్చినదో చిన్న చిన్న మట్టి ఉన్నా సరే, కొంచెం మట్టి ఉన్నా సరే తీసుకోండి.
ఆహా! ఓకే. హ్మ్.
తర్వాత కొన్ని ఇండ్లలో సెంటర్లో మరి నాకు అపార్ట్మెంట్ కల్చర్ ఉంటుంది.
హ్మ్.
అసలు వాళ్ళు ఏమంటారంటే మరి మా ఫ్లాట్లోనే 8 దిక్కులు తీసుకోవాలి కాదు, అపార్ట్మెంట్ బౌండరీస్ ఉంటాయి కదా, you got my point, parking boundary, ఆ బౌండరీస్ నుంచి 8 దిక్కులు.
హ్మ్. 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 కింద parking. హ్మ్. హ్మ్.
సెంటర్ అనేది నీ అపార్ట్మెంట్లో సెంటర్ పాయింట్, నీ రూమ్లో సెంటర్ పాయింట్ ఏంటంటే నీ అపార్ట్మెంట్ స్పేస్లో, స్పేస్ అంటే తెలుసు కదా మీకు అపార్ట్మెంట్ దాంట్లో సెంటర్ పాయింట్ ఏంటి, అపార్ట్మెంట్ సెంటర్ పాయింట్ కాదు మళ్ళీ, ఎందుకంటే ప్లేన్ సెంటర్ పాయింట్ 8 దిక్కులేమో మీ అపార్ట్మెంట్ తీసుకోవాలి.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఫ్లాట్‌లో సెంటర్ point మనది. హ్మ్.
ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ప్రశ్న, ఇవాళ క్లియర్ చేద్దాం ఈ ఛానల్ ద్వారా.
హ్మ్.
తీసుకుని అన్ని 14 రోజుల పాటు ఓం గంగపతి దానికి చేసిన తర్వాత, 14 రోజులు చేసిన తర్వాత ఈ చేసే కంటే ముందు ఫస్ట్ సంకల్పం చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అంటే ఆ వినాయకుడు అంతా ఇదంతా సెటప్ చేసుకుంటారు కదా, చేసుకున్నప్పుడు సంకల్పం అంటే శుభార్థం శుభే శోభన మంగళే ముహూర్తే అర్థపతి ఇవన్నీ చదవలేము కాబట్టి మీ గోత్రనామాలు, మీ ఇంటి పేరు, ఎవరైతే స్థలం అమ్ముదాం అనుకుంటున్నారో వారి పేర్లు, ఎంత అమ్ముదాం అనుకుంటున్నారు, ఎంత డబ్బులు మీరు అమ్ముదాం అనుకుంటున్నారు, వాటికి సంబంధించినటువంటి ఒక సంకల్పం అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. ఓకే. వాళ్ళు. హ్మ్. హ్మ్.
సంకల్పం అంటే తెలుసు కదా, సంకల్పం.
హ్మ్.
చేసుకుని ఇవి మీరే చేయండి, ఎందుకంటే ఇది గురువుల పైన డిపెండ్ కాకండి. ఎందుకంటే ఇది పెద్ద ఖర్చు లేనటువంటిది. ప్లస్ రోజుకు మీకు మహా అంటే ఒక 10 minutes వరకు చేసి 14 రోజులు అయిన తర్వాత అయితే చందనం అంత వేస్తారు కదా, మెల్లిగా దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని, అంటే ప్లేట్లో పెట్టుకుంటారు, ఆ మూటను విప్పేసి ఆ చందనం కూడా దాంట్లో వేసేయండి.
ఓకే.
14 చేసి ఆ మొత్తం మట్టిని అంతా కలిపేసి ఏదైతే భూమి అమ్ముదాం అనుకుంటున్నారో లేదా ఏదైతే ఇంటిని అమ్ముదాం చెప్తాను మీరు తర్వాత అక్కడికి వెళ్ళండి. వెళ్ళి మీరు చేసినటువంటి ఆ మట్టి, తెచ్చుకున్న మట్టిని, ఆ పూజ చేసినటువంటి మట్టి అంతా తను చల్లండి.
ఓకే.
ఆ తెల్ల జిల్లేడు గణపతి ఉంది కదా, భూమి అయితే కనుక సెంటర్ పాయింట్ ఏదైతే తీసి అక్కడ తోవేసి దాంట్లో పెట్టేసాను.
Okay.
First point clear. కొంతమంది అడిగేది ఏంటంటే మరి మా ఇల్లు కదా, మన సెంటర్ పాయింట్ మేము పెట్టుకోలేం కదా, ఇంటికి ఎంట్రన్స్ భాగంలో, ఎంట్రన్స్ అంటే ఏంటి, మన సింహద్వారం దగ్గర, మెయిన్ డోర్ దగ్గర, లేదా కొంచెం కొంచెం మెయిన్ డోర్ దగ్గర చుట్టుపక్కల ఏదైనా ప్లేస్ ఉంటే అక్కడ పెట్టేసి, అది అపార్ట్మెంట్ అయినా ఇల్లు అయినా సరే
ఓకే. సింహద్వారం మెయిన్ డోర్ దగ్గర. అంటే కట్టమంటారా లేదంటే పెట్టమంటారా?
కట్టేసేయండి.
ఓకే.
కొంచెం అది వెళ్ళేదాకా కట్టుకుంటే ఎస్, వెళ్ళిన తర్వాత దాన్ని మరి మీరు ఇల్లు అమ్ముడు పోయే అగ్రిమెంట్ అనేది తీసేస్తే సరిపోతుంది.
తీసేసాను.
ఇవన్నిటికంటే ముందు శాస్త్రంలో కూడా మీరు ఒకవేళ ఎవరైతే ఇల్లు అమ్ముకుందాం అనుకున్నారో వాళ్ళ date of birth, time, place ఈ ఛానల్ ద్వారా సంప్రదిస్తే వాళ్ళకు ఈ గృహం అమ్మడం ద్వారా వచ్చే ధనం యోగం ఉందా లేదా అని దాంట్లో కొన్ని కొన్ని స్థానాలు ఉంటాయి. ఆ బలం అంటే గృహ బలం, ఆ స్థానాన్ని బట్టి మనం అది కూడా చూసుకోవాలి. అంటే ఇట్లాంటివి టెక్నికల్గా.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ నేను అడిగినటువంటిది అందుబాటులో ఉండే పరిహారం, దీనికి పెద్ద ఖర్చు ఏం కాదు కదమ్మా. అందుబాటులో ఉండే పరిహారం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ సింపుల్ అండ్ షార్ట్గా మళ్ళీ శివుడికి ఏ విధంగా చేయాలి,
అంటే ఇప్పుడు మనం మట్టి తీసుకొచ్చి గణపతిని పెట్టి పూజించాలంటారు. సో, తెల్ల జిల్లేడు గణపతితో చందనంతో పూజించాలి.
తెల్ల జిల్లేడు దగ్గర
అది పూజించిన తర్వాత మనం మళ్ళీ తీసుకెళ్ళి ఓపెన్ ప్లాట్ అయితే అక్కడ పాతి పెట్టేయమంటారు. ఇల్లు అయితేనేమో సింహద్వారం దగ్గర కట్టేయమంటారు.
ఓపెన్ ప్లాట్ అయితే పాతి పెట్టాలి, ఆ మట్టిని అంతా చల్లాలి.
14 డేస్ చేసిన తర్వాత కట్టమంటారు.
ఇంకా సింపుల్గా ఇంకొకటి దీంతో పాటు ఉదయం లేవగానే ఒక నీటి బొట్టు చుక్క కింద వేసి చిటికెన వేలుతో కుంకుమ బొట్టు ఇలా పెట్టుకోవడం, కుజుడు అదేనా, భూమి మీకు ఉంటే ఆ భూమి పైన వేసి ఆ మట్టిని పెట్టుకోవడం.
అంతే. ఓకే. ఓకే.
ఒకవేళ అపార్ట్మెంట్ అయితే కింద వేసి చిన్నపాటి ఆ భూమి బొట్టు పెట్టుకోవడం, ఇలా రోజు చేయడం, ఈ క్రియ చేసే ముందు కూడా చేసుకోవడం అనేది చాలా, అంటే ఇవన్నీ ఖర్చు లేనటువంటివి.
ఓకే. అవును.
ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మీ ఛానల్ ద్వారా సంప్రదిస్తే మనం దానికి వర్కౌట్ చేద్దాం.
ఓకే. అంటే మంచి పరిహారం చెప్పారు. అంటే ఆల్రెడీ డబ్బు అవసరమయ్యే ఇల్లు అమ్ముకుంటూ ఉంటారు.
అవును,
అట్లాంటి వాళ్ళకి మళ్ళీ ఖర్చు పెట్టి పరిహారాలు అంటే కష్టమవుతది కాబట్టి తక్కువ ఖర్చులో అయిపోయేలాగా మాకు మంచి పరిహారం తెలియజేశారు గురుగారు.
కరెక్ట్, అవును, చేద్దాం.
నమస్కారం.